ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత భూపేష్ బాగెల్ నివాసంలో బుధవారం సిఐబి అధికారులు సోదాలు నిర్వహించారు. రాయ్పూర్ బిలాయ్లలోని బాగెల్ నివాసాల్లో తనిఖీలు చేపట్టారు. బుధవారం ఉదయం సిబిఐ అధికారులు బాగెల్ ఇంటికి చేరుకున్నారని, ఆయన నివాసాలతో పాటుగా మరికొందరు కాంగ్రెస్ నేతల ఇళ్లపైన రైడ్ చేశారంటూ బాగెల్ సన్నిహిత వర్గాలు తెలియజేశాయి. ఈ సోదాలకు సంబంధించి అధికారులు ఎలాంటి వివరాలు వెల్లడించేదు. అయితే మహాదేవ్ బెట్టింగ్ యాప్ స్కామ్ విచారణలో భాగంగానే దాడులు జరిగినట్లుగా సమాచారం. బాగెల్ ఈ రోజు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా సిఐబి సోదాలు జరగడంతో ఆయన ఇంటికే పరిమితమయ్యారని బాగెల్ కార్యాలయం ఒక ప్రకటనలో తెలియజేసింది. కాగా సిఐబి దాడులపై కాంగ్రెస్ పార్టీ ఛత్తీస్గఢ్ నేత సుశీల్ ఆనంద్ శుక్లా స్పందిస్తూ భూపేష్ బాగేల్ను చూసి బీజేపీ భయపడుతుందన్నారు. కాంగ్రెస్ పంజాబ్ ఇన్ఛార్జిగా బాగేల్ నియామకం జరిగిన తర్వాత బీజేపీ పెద్దలకు భయం మొదలైందన్నారు. బాగేల్ను రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేకే విచారణ సంస్థలతో దాడులు చేయిస్తూ నిలువరించే ప్రయత్నం చేస్తుందన్నారు. తొలుత ఈడీ అధికారులను పంపిన కేంద్రం తాజాగా సిఐబి అధికారులను బాగేల్ నివాసానికి పంపిందన్నారు. అయితే ఈ దాడులకు బాగేల్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ భయపడబోదు అని శుక్లా స్పష్టం చేశారు.